పిన్ డ్రాప్ సైలెన్స్ లో ఉండాలి. నిన్న మీటింగ్ కూడా ఇట్లానే ఉండాలి. ఇది అలవాటు చేసుకోవాలి మనం. మీకు చదువు ఎంత ముఖ్యమో సంస్కారం కూడా అంత ముఖ్యం. అరుస్తున్నారు, చదువుకున్నోడు అసలు అరవకూడదు, చప్పట్లు కొట్టాలి. అరుపులు ఎందుకు? అరుపులు ఎవరు అరుస్తారు? ఆపండి, ఆపండి. దీంతో పాటు మన బాధ్యతలు, సో మన భవిష్యత్తు, బాధ్యతలు, ఈ రెండింటిని కూడా చాలా మంది ఊరు పెద్దలు, మన ఎంపీపీ గారు, ఎంపీటీసీ గారు అందరూ వచ్చి మనకు చాలా స్పష్టంగా మనకు తెలియజేశారు. ఏదైతే మనం గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఆటల పోటీలు, వివిధ రకాల పోటీలు నిర్వహించామో చేయడం జరుగుద్ది. కాబట్టి ఏ టీమును పిలిస్తే ఆ టీం వారు, మిగతా వాళ్ళు రాకూడదు. ఏ టీం అని పిలిస్తే ఆ టీంకు సంబంధించిన, ఆ ఆటకు సంబంధించిన సభ్యులందరూ కూడా వచ్చి యూనిటీగా తీసుకోవాలి.
గణతంత్ర దినోత్సవం సందర్భంగా పాఠశాలలో క్రీడలు కూడా నిర్వహించడం జరిగింది. ఈ క్రీడల్లో ప్రథమ, ద్వితీయ గెలిచిన వారికి బహుమతి ప్రదానం చేస్తామని చెప్పాము. ఉపాధ్యాయులు అందరూ కూడా కష్టపడి గేమ్స్ మీకు ఆడిపించారు. దాంట్లో గెలుపోటములు అనేది సర్వసాధారణం. ఓడిపోయినంత మాత్రాన అది ఓడిపోయినట్టు కాదు, మళ్ళీ ఇంకో గేమ్కు గెలుస్తున్నట్టు. ఏదైనా అంతే కదా, చదువులో కూడా అంతే. వెనుకబడిపోవడం ఎప్పుడూ వెనుకబడిపోము, వెనుకబడిపోవడం కూడా ముందుకు పోవడానికి కారణం. కాబట్టి గేమ్స్లో ప్రైజెస్ ఇద్దామని చెప్పేసి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశాం. అనేక రకాల గేమ్స్ మనకు క్రమశిక్షణ నేర్పిస్తాయి. అందుకే గేమ్స్ కూడా పాఠశాలలో ముఖ్య స్థానం ఇవ్వబడింది. దాంతోపాటు మన పాఠశాలలో కరాటే కూడా నేర్పించడం జరుగుతుంది. వాణి టీచరు మీకు కరాటే నేర్పిస్తుంది ప్రతి వారం. ఓటమి కూడా సహృదయంగా తీసుకోవాలని చెప్పి చెప్పడం జరుగుతుంది. అందరికీ కూడా గెలిచిన వారికి ప్రథమ ప్రైజు, సెకండ్ ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది.
వెనక జరుగు. కొద్దిగా నువ్వు వెనక జరుగు బాబు. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
పిల్లలు ఎవరు మాట్లాడకూడదు, ఓకేనా? Next kabaddi juniors boys, kabaddi seniors second prize Divyang team రెడీగా ఉండాలి. దివ్యాంగ్ టీం కూడా జాగ్రత్త, మళ్ళీ వాళ్ళ వాళ్ళకి ఇచ్చేయాలి. నిలబడండి సార్, చూడండి తీసుకోవాలి. అటు చూడండి అందరు కూడా మంచిగా. నెక్స్ట్ మంచిగా పట్టుకోవాలి. నెక్స్ట్ ఖోఖోకి వచ్చేసాము. నెక్స్ట్ ఖోఖో జూనియర్స్ రెడీగా ఉండండి. ఖోఖో జూనియర్స్ గర్ల్స్ ఏ గేమ్ కి సంబంధించి ఆ గేమ్ కెప్టెన్ దగ్గర ఉంటున్నాయి. గిఫ్ట్ ఆబ్సెంట్ అయిన వాళ్ళని అడగాలి. కీర్తన చప్పట్లు కొడతలా. Seniors MD Sadia 8 TM first years second prize. వెళ్ళగలుగుతావా? Archana P Keerthana 8th TM.
కీర్తన వచ్చిందా? కీర్తన
Hiteshwari Pavani.
తర్వాత ఇంకా నలుగురు ఉన్నారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
తర్వాత హారిక వచ్చిందా? సాదియా, సాదియా పట్టుకోండి మేడం. అయిన తర్వాత ఇవ్వండి.
అయితే రాని వాళ్ళే రేపు, ఓకేనా?
ఓకే ఓకే.
నెక్స్ట్ ఇంకొకటి ఎంఐ వేరే వాళ్ళకి, ఇది వేరే వాళ్ళకి అందరూ. Next P Umarani.
ప్రతి దాంట్లో కూడా రెడీగా ఉండాలి మనం వాడటానికి కానీ దేనికైనా. అట్లాగే చదువులో కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్ అట్లా మీరు కనుక చేస్తే 10th class వాళ్ళకి మేము ప్రతి సంవత్సరం కూడా గిఫ్ట్లు ఇస్తున్నాం. అట్లాగే మీకు 10th క్లాస్లో మంచి మార్కులు వస్తే మంచి గిఫ్ట్లు ప్రొవైడ్ చేస్తాను నేను. ప్రతిదీ కూడా మీకు కావాల్సిందన్నీ కూడా అందిస్తాను. ఇప్పుడు మీరందరూ ఒకే డ్రెస్సులు వేసుకొని చక్కగా ఎంత చక్కగా ఉందంటే అంత చక్కగా ఉన్నాయి. అట్లాగే మీకు ఉండాల్సిన అన్ని ఏదైతే కావాలో బుక్స్ కానీ ఏమైనా తగ్గినా కానీ అడిగితే, నన్ను అడిగితే, అంటే సారాలు చెబితే సారాలు నాకు చెబుతారు. అట్లాంటి ఏం కావాలన్నా కానీ నేను ప్రొవైడ్ చేస్తాను. మీకు అన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటాయి. అన్నీ బాగా చదువుకోవాలి. మీరు బాగా చదువుకొని పెద్ద పెద్ద ఉద్యోగాల్లోకి, పెద్ద పెద్ద వాటిలోకి రావాలా. మా కంపెనీలో కూడా మీకు కొంతమందికి ఉద్యోగాలు ఇస్తాం మంచిగా చదువుకున్న వాళ్ళు.
మా బడి పిల్లల పాలిట నువ్వు దేవుడవయ్యా. పార్థసారథి రెడ్డి గారికి వందనమయ్యా. మా బడి పిల్లల పాలిట నువ్వు దేవుడవయ్యా. బీద బిక్కి పేద పిల్లల గొప్ప చదువుకై, బీద బిక్కి పేద పిల్లల గొప్ప చదువుకై బుక్స్ బ్యాగు బట్టలు ఉచితంగా ఇస్తివి, బుక్స్ బ్యాగు బట్టలు ఉచితంగా ఇస్తివి. పార్థసారథి రెడ్డి గారికి వందనమయ్యా. మా బడి పిల్లల పాలిట నువ్వు దేవుడవయ్యా, మా బడి పిల్లల పాలిట నువ్వు దేవుడవయ్యా.
ఓకేనా? ఓకేనా?